నమస్తే, welcome to hit T V. ఏపీలో ఎన్నికల రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. వైసీపీ ఇన్ఛార్జ్ల మార్పు ప్రక్రియ తుది దశకు చేరింది. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా వచ్చే నెల తొలి వారంలో అభ్యర్థుల తొలి జాబితా విడుదల చేయాలని నిర్ణయించారు. అటు కాంగ్రెస్ షర్మిలకు పీసీసీ పగ్గాలు ఇవ్వడం ద్వారా ఏపీలో పట్టు సాధించాలని ప్రయత్నిస్తోంది. ఈ సమయంలోనే టీడీపీ ముఖ్య నేతల నియోజకవర్గాలపైన వైసీపీ కీలక నేతలకు బాధ్యతలు అప్పగించారు. ఏపీలో ఎన్నికలు పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారుతున్నాయి. టీడీపీ ముఖ్య నేతల నియోజకవర్గాలపైన వైసీపీ గురిపెట్టింది. కుప్పంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయిన సమయం నుంచే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం వైసీపీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. అక్కడ భరత్ను పార్టీ అభ్యర్థిగా ప్రకటించి ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో వైనాట్ కుప్పంతో వైసీపీ బరిలోకి దిగుతోంది. ఈ సమయంలోనే చంద్రబాబు అలర్ట్ అయ్యారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి మూడు రోజులు కుప్పంలో పర్యటిస్తున్నారు. ఇదే విధంగా హిందూపురం, కుప్పం నియోజకవర్గాలను వైసీపీ సీరియస్గా తీసుకుంది. హిందూపురంలో ఎన్నికల బాధ్యతలను సీనియర్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి పర్యవేక్షిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కీలక నాయకులు పోటీ చేసే నియోజకవర్గాలపై వైసీపీ ఫోకస్ పెట్టింది. చంద్రబాబు, బాలకృష్ణ, లోకేష్లు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం, హిందూపురం, మంగళగిరి నియోజకవర్గాల్లో ఎలాగైనా వారిని ఓడించాలని డిసైడ్ అయింది. ఆ బాధ్యతలను వైసీపీ ముఖ్య నేతలకు అప్పగించింది. ఇప్పటికే why not one seventy five అన్న నినాదంతో వైసీపీ ముందుకెళ్తోంది. కుప్పంలో చంద్రబాబును ఓడించాలని ఎప్పటి నుంచో కసరత్తు చేస్తోంది. అక్కడ భరత్ అనే నేతకు ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టి నియోజకవర్గ బాధ్యతలను అప్పగించింది. జగన్ నేరుగా వెళ్లి భరత్ను ఎమ్మెల్యే చేస్తే మంత్రి పదవి ఇస్తారని హామీ ఇచ్చారు. అదే సమయంలో కుప్పంతో పాటు బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురం నియోజకవర్గ బాధ్యతలను సీనియర్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చూస్తున్నారు. తన నియోజకవర్గం కంటే ఆ రెండు నియోజకవర్గాలపైనే పెద్దిరెడ్డి ఫోకస్ పెట్టారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏకపక్ష విజయాలు దక్కడంతో వచ్చే ఎన్నికల్లో ఆ రెండు నియోజకవర్గాలను కైవసం చేసుకుంటామన్న ధీమా పార్టీ శ్రేణుల్లో కనిపిస్తోంది. అందుకే నిత్యం పెద్దిరెడ్డి ఆ రెండు నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు. పార్టీ శ్రేణులను ఏకతాటిపైకి తెస్తున్నారు. విజయంపై అభయమిస్తున్నారు. దీంతో వైసీపీ శ్రేణుల్లో ధీమా వ్యక్తమవుతోంది. ఇక మంగళగిరి నియోజకవర్గ బాధ్యతలను కీలక నేత విజయసాయిరెడ్డికి అప్పగించారు. ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఆళ్ల రామకృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. వచ్చే ఎన్నికల్లో ఆయన కాదని గంజి చిరంజీవిని తెరపైకి తేవడంతో రామకృష్ణారెడ్డి పార్టీకి గుడ్ బై చెప్పారు. షర్మిల వెంట నడిచారు, కాంగ్రెస్ పార్టీలో చేరారు. వచ్చే ఎన్నికల్లో పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేయనున్నారు.
అయితే మంగళగిరి నియోజకవర్గంలో వైసీపీలో మూడు గ్రూపులున్నాయి. ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి బయటకు వెళ్లడంతో పార్టీ ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటోంది. ఈ పరిస్థితులను చక్కదిద్ది లోకేష్ను ఓడించాలని విజయసాయిరెడ్డి స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారు. నియోజకవర్గంలో సామాజిక సాధికార యాత్ర జరిపి బీసీ వర్గాలను ఏకతాటిపైకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. పార్టీలో వర్గ విభేదాలను సమసిపోయేలా సమన్వయం చేయనున్నారు. కానీ అక్కడ ఆళ్ల రామకృష్ణారెడ్డితో చాలా మంది నాయకులు వెళ్లిపోయారు. ఉన్న వైసీపీ శ్రేణులు మూడు వర్గాలుగా విడిపోయారు. దీంతో వైసీపీలో ఇక్కడ సమన్వయం సాధ్యమయ్యే పని కాదని విశ్లేషకులు ఉన్నాయి. దీంతో వైసీపీలో ఇక్కడ సమన్వయం సాధ్యమయ్యే పని కాదని విశ్లేషణలు ఉన్నాయి. ఇటువంటి తరుణంలో విజయసాయిరెడ్డి ప్రయత్నాలు ఏ మేరకు సక్సెస్ అవుతాయో చూడాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.